అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కడతగా సౌండ్
బాగున్నావా?
Hi hi hello friends.
నేను చెప్ నేను చెప్తాను నేను చెప్తానే నేను చెప్తానే హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్
బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాయ్ బాగున్నారా?
ఇక్కడైతే మా ఫ్రెండ్స్ వచ్చేసారు ఈ రోజున. పొద్దున్న నుంచి ఆంటీ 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 అని వచ్చేస్తున్నారు. కానీ కరెంట్ లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. కానీ వీళ్ళేమో వీళ్ళకి వచ్చిన పద్యాలు అవి చెప్తారంట, అవి అయితే తీద్దాం అనుకుంటున్నాను అనమాట. వీళ్ళు చెప్పిన పద్యాలు ఎలాగున్నాయి, వీళ్ళ ఎలా ఏంటంటారు, బాగా యాక్టివ్ ఏంటంటారు, వీళ్ళ ఉత్సాహం అంతా కూడా.
జై శ్రీరామ్.
Hi friends, hello hi friends, hello. ఇవాళ నేను పద్యం చెప్పబోతున్నాను.
ఉమ్.
దానంబు కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుగాక తెరటుగా కూర్చి తిరువరి తీయగా విశ్వదాభిరామ వినురవేమ.
ఉమ్. నువ్వు
హాయ్ ఫ్రెండ్స్,
పద్యమే చెప్తాను అన్నగా చెప్పు.
పద్యం చెప్తాను ఈరోజు.
ఉమ్.
సూర్యుడు, చంద్రుడు సుఖాలు మనకు, మెసేజ్ అందరు మిత్రులు మనకు.
ఉమ్.
నేల మన తల్లే, నీళ్ళు మన ప్రాణం, నిప్పు మన వేడి, గా నేల నీళ్ళు నిప్పు గాలి, ఆకాశం పంచభూతాలు ప్రపంచ పాండవులు.
ఉమ్. అయిపోయిందా? వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. నువ్వు కూడా హాయ్ చెప్పరా.
Hi friends, Hi friends.
hi.
ఉమ్.
Part three. మేము పద్యం మేము చెప్పిన పద్యం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఆ?
కింద లింక్ పైన సబ్స్క్రైబ్ చేయండి.
ఆ. అయ్యో బాబోయ్, నేను చెప్పకుండానే ఇవన్నీ మీకు ఎలా తెలుసురా? ఆ? ఇవన్నీ మీకు వచ్చా చెప్పడం? నేను ఇంకా ఏం చెప్పలేదు కదా చెప్పమని. భలే చెప్పారురా మీరా. సరే ఉండే.